నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ కుటుంబంపై ఒక స్త్రీ కన్ను అనేది పడింది తల్లి. అంటే ఆ స్త్రీ చూపంతా ఆలోచన అంతా కూడా నీ కుటుంబంపైనే ఉన్నది. నిన్ను ఇబ్బందుల పాలు చేయాలని ఆలోచిస్తూ ఉంది. అంటే నిన్ను ఒక సమస్యలోకి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంది తల్లి. ఆ స్త్రీ ఎవరు ఏంటి అనేది ఇప్పుడే జాగ్రత్త పడు. తెలుసుకొని నువ్వు ముందుగానే ఎలాంటి చర్యలు తీసుకోవాలో తీసుకుంటే కనుక చాలా మంచిది. అలాంటి ప్రాబ్లం సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది అని బాబా మనకి ముందుగానే పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబాగారు పంపించే సందేశాలకి ఖచ్చితమైన అర్థం అనేది ఉంటుందండి. ముందుగానే మనకి జాగ్రత్తలను తెలియచేస్తూ ఉంటారు, అంటే హెచ్చరిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లం అనేది, సమస్య అనేది రాబోతుంది. ఆ సమస్య నుంచి నువ్వు ఏదైతే కనుక చర్యలు తీసుకోవాలో అవి తీసుకోగలుగుతామో, ముందుగానే ఆ సమస్యని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తాము అనే విషయాన్ని బాబా మనకి ముందుగానే తెలియజేస్తూ ఉంటారండి. ఇది అక్షరాల నిజమండి. మనకి ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా చాలామందికి రిలేటెడ్గా వస్తున్నాయి అక్క. నేను ఇలా బాబా పంపించిన సందేశం వల్లే కొన్ని విషయాలను ముందుగా తెలుసుకోగలుగుతున్నాను. ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థమవుతుంది. నిజంగా రావాల్సిన సమస్య నేను కానీ ఇలా చేయ చేయలేకపోయి ఉంటే నాకు పెద్ద సమస్య అనేది వచ్చి పడి ఉండేదక్క అని ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ అనేది తెలియజేస్తూ ఉన్నారండి. అందువల్ల ఈరోజు పంపించే ఈ సందేశానికి కూడా అంతే అర్థం ఉందండి. ఈరోజు పంపించే సందేశం ఏంటి అని అంటే, ఒక స్త్రీ కన్ను అనేది నీ కుటుంబంపై పడింది తల్లి, అది ఎవరు అనేది తెలుసుకోమని తెలియజేస్తున్నారండి. నిజంగా అండి, బాగున్న సంతోషంగా ఉన్న కుటుంబాలలో ఏదో ఒక గొడవలు పెట్టాలని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అంటే మనమంటే గిట్టని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారండి. అది ఎవరైనా కావచ్చు, మనం నమ్మలేకపోతాం వీళ్ళు ఇలా చేస్తున్నారా అని. అది మన అయిన వాళ్ళే అవ్వచ్చు, దగ్గర చుట్టాలు కూడా కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. నిజంగా అసలు ఊహించని పరిస్థితిలో ఉన్నాం మనం. అందువల్ల మనం జాగ్రత్త పడాలి అని ఇప్పుడు నేను ఒక చిన్న కథని మీకు తెలియచేస్తున్నానండి. ఆవిడ ఎవరు అనేది కూడా నీకు మీకు తెలియచేస్తాను. ఇంకా దాన్ని బట్టి వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ పేరును పేరు అనేది మనం మెన్షన్ చేయడం కూడా నేను తెలియచేస్తాను. అలాంటి వాళ్ళు ఉంటే కనుక మీరు చాలా జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ కథలో అండి ఒక మంచి కుటుంబం అండి. భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళ అమ్మా నాన్న ఒక ఇంట్లో ఉంటున్నారనమాట. వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్న రోజులండి. అంటే ముందు చాలా కష్టపడే ఇప్పుడు మంచి ఒక స్థాయికి వచ్చారు. కానీ ఆ కష్టపడిన విధానం అనేది ఎవరికీ తెలియదు. కానీ చూడంగానే ఎంత సంతోషంగా ఉన్నారు అనేసరికి అబ్బా వీళ్ళకి ఏం బాధలు అనేవి రావనుకుంటా, ఇలాంటి గొడవలు అనేవి రావనుకుంటా అని చెప్పి దూరం నుంచి చూసేవాళ్ళు ఎప్పుడూ కూడా అలాగే అనుకుంటారండి. దగ్గరికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది ఆ కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది. అలాంటిది వాళ్ళ ఇంట్లో అండి వాళ్ళకి ఒక మేనత్త ఉందండి. అంటే ఆ అమ్మాయి సైడ్ నుంచి ఒక మేనత్త అనమాట. ఆ మేనత్త అండి అంటే వాళ్ళ నాన్నగారికి అక్క అనమాట. అంటే ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. చాలా వరకు కూడా మంచిగా ఉండేది. మా ఫస్ట్ నుంచి కూడా చాలా మంచిగా ఉండేది. ఏదైనా సహాయం కూడా చేస్తూ ఉండేది. కానీ తన మనసు అనేది వీళ్ళని చూసే కొద్దీ అబ్బా వీళ్ళేంటి ఇంత హ్యాపీగా ఉంటున్నారు, మా ఇంట్లో మాత్రం ఏంటి ఇలాంటి గొడవలు వస్తున్నాయే, ఏం చేయాలి, ఎందుకు ఇలా ఉండగలుగుతున్నారు అన్న ఆలోచన అనేది తనల్ని ఏదైనా సరే చేయాలి, ఏదో గొడవలు పెట్టాలి అని చెప్పేసి తను అనుకుంటూ ఉందండి. అలాంటి ఒక మేనత్త నిజంగా వాళ్ళ నాన్నగారికి, అంటే ఈ అమ్మాయికి ఈ భార్య భర్తలు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మా నాన్న కూడా వాళ్ళతో పాటు ఉంటున్నారు. ఆ వాళ్ళ నాన్నగారికి ఈ అక్క అండి, అంటే మేనత్త అంటే వాళ్ళ అక్కే కదా, ఆవిడ ఒకరోజు వచ్చి ఇంటికి వచ్చి చెప్తుందండి ఇలాగా, ఏంట్రా నువ్వు అన్నీ కూడా డబ్బులన్నీ కూడా నీ పిల్లలకే ఖర్చు పెట్టేస్తున్నావు, నువ్వు జాగ్రత్త చేసుకోలేకపోతున్నావు, రేపు నీకేదైనా ఒక కష్టం అంటే నిన్నెవరు చూస్తారు అని చెప్పేసి ఉన్నవి లేనివి డబ్బుల గురించి, ఎప్పుడో జరిగిన విషయాలు, తగాదాల గురించి అన్నీ కూడా ఎత్తుకొచ్చి అతని మైండ్ అనేది వాష్ చేసేస్తూ చేసేస్తూ ఉంటుందండి. అంటే వీళ్ళు ఇంత సంతోషంగా అతను వాళ్ళ కుటుంబాన్ని ఖర్చు పెట్టడం కానీ, వీళ్ళు ఇంత సంతోషంగా ఉండడం కానీ తను ఓర్చుకోలేకపోయింది. వాళ్ళింట్లో ఏం జరుగుతుందనేది తనకు అనవసరం, కానీ పక్క వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందనేది అందరూ కూడా చాలా వరకు కేర్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా తన అక్కే కదా ఇలా వచ్చి చెప్తుందే, నిజమే కదా ఇది, మనం ఎందుకు ఇలా చేస్తున్నాము అన్న ఆలోచన ఎవరికైనా సరే అండి. చెప్పే కొద్దీ ఏమవుతుంది, మన సొంత అక్కే కదా, తను చెప్పేది కూడా మంచి అయి ఉంటుంది, మనం ఇలా చేయాలి అలా చేయాలి అని వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి చేసే విషయాలలో అతను తగ్గించుకోవడం, ఒక అడుగు వెనక్కి వేయడం అనేది ఆ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు గమనించడం అనేది జరిగిందండి. ఏంటమ్మా నాన్నగారు ఇలా ఉండేవాళ్ళు కాదు కదా, ఇప్పుడు కూడా ఏంటి ఇప్పుడు కొంచెం కోప్పడుతూ ఉన్నారు, ఏదైనా ఒక విషయం గురించి చెబుతూ చెబుతూ ఉంటే తర్వాత చూద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఉంటున్నారు అన్న విషయాన్ని ఆ ఇంట్లో వాళ్ళు గమనించగలుగుతారండి. ఇంకా ఎప్పుడైతే కనుక అలాంటి ఒక విషయాలనేది వాళ్ళ అత్తగారు తనకి కావాలనే చేస్తుంది అన్న విషయం అనేది తను ఇంటి యజమాని గమనించగలిగాడండి. అప్పుడు తనంతట తను తెలుసుకోగలిగిన రోజునే ఇలాంటి సమస్యల్ని మనం అరికట్టగలుగుతాం. అందువల్ల వాళ్ళింట్లో ఇలాంటి ఒక సమస్య అనేది వచ్చింది వాళ్ళ అక్క ద్వారా, అంటే ఈ అమ్మాయికి అత్తగారి ద్వారా, మేనత్త ద్వారా. అందువల్ల ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటూ ఉంటారండి. ఇంకా అతని మనసు మార్చి వాళ్ళ పిల్లలకి ఏమైనా సరే చేయటానికి, అరే మాకు ఇంత కష్టంగా ఉందిరా, మా పిల్లలకి నేను ఏమీ చేయలేదు, ఏమీ ఒక్క రూపాయి కూడా దాచిపెట్టుకోలేదు ఇంతవరకు అని బాధగా చాలా వరకు కూడా కష్టంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అతను తన అక్కే కదా అని తను సహాయం చేసేవాడండి. ఇలాగా తనకు అర్థమైందనమాట. వాళ్ళ భార్య చెప్తుంది, ఏమండి ఏంటి ఇలాగ జరుగుతుంది అంటే డబ్బుల గురించి కొంచెం తేడా వచ్చినప్పుడు తన భార్య అడుగుతుందండి. అడిగినప్పుడు తెలిసిపోతుంది తనకి ఇట్లాగని. అప్పుడు చెప్తుంది, ఏమండి మనం ఇలా సంతోషంగా ఉండడం అని తను ఇంకొక ఫ్రెండ్తో మాట్లాడుతున్న విషయాలు అనేది ఈవిడ గమనిస్తుందనమాట. అప్పుడు అలాంటి విషయాల్ని తన ఫోన్లో రికార్డ్ చేసి తన హస్బెండ్కి వినిపించడం అనేది జరుగుతుందండి. నేను కావాలని ఇలా మాట్లాడాను మా అన్నగారికి, ఆయన దగ్గర నుంచి ఎంతో కొంత అమౌంట్ అనేది నేను తీసుకురావడం తీసుకోవడం కోసమే ఇలాంటి గొడవలు అనేవి పెట్టాను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నానని. అందువల్ల అలాంటి విషయాల్ని ముందుగానే గమనించి ఇంకప్పటి నుంచి తన్ని ఇంటికి రానివ్వడం తగ్గించారండి. అలా గనక తప్పించుకోగలిగితే నిజంగా ముందు ముందు ఇంకా అలా వదిలేసి ఉంటే ఎన్నో సమస్యలు అనేవి ఎక్కువవుతూ ఉండేవి. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. మన రిలేషన్సే కదా, మన అయిన వాళ్లే కదా అనుకుంటూ ఉంటాము, వాళ్ళ వల్లే ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు మనకి. ఇంకా దీన్ని బట్టే మనకు అర్థమై ఉంటుందండి, మన పేరు అనేది కూడా ఇంకా సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది అని ముందుగానే తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే.